మళ్ళీ అయితే మాలినితో ఇలా అంటూ ఉంటుంది, అక్క నువ్వు అలా ఉండడం నాకు అస్సలు నచ్చటం లేదక్క, నువ్వు లేకుండా నేను పెళ్లి కూడా చేసుకోనక్క అంటుంది. అది వినగానే మాలిని వసుంధర అలా చూస్తూ ఉంటారు. అక్క అయినా సరే నీకు ఆ పరిస్థితి ఉండడం నాకు అస్సలు నచ్చలేదు, అందుకే అక్క నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఏంటి ఆ నిర్ణయం అని చెప్పి అడుగుతుంది. ఆ నిర్ణయం ఏంటి అంటే నేను చనిపోవాలనుకుంటున్నాను అక్క అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మాలిని వసుంధర ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది విని అక్కడ ఉన్న వసుంధర అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటుంది. లేదు నేను చనిపోవాలనుకుంటున్నాను, నువ్వు ఇలా ఉంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను అక్క, అందుకే నేను చనిపోతానని చెప్పి అక్కడి నుండి ఆరాధ్య అయితే పరిగెత్తుకుంటూ లోయలో దూకడానికి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అది చూసి అక్కడ ఉన్న వసుంధర అలాగే మాలిని వాళ్ళిద్దరూ కూడా ఆరాధ్యను ఆపడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఆగు ఆగు అన్నా సరే తను ఆగకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ లోయలో పడిపోతుంది. అది చూసి మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మళ్ళీ మళ్ళీ అంటూ ఏడుస్తుంది. Please subscribe our channel.